మనం ఈరోజు వాగ్దానం అనగానేమి, అసలు దేనిని వాగ్దానం అంటారు, ఎందుకు వాగ్దానం తీసుకోవాలి అనే విషయాన్ని, మరి వాగ్దానం సంఘాలలో తీసుకోవచ్చా, తీసుకోకూడదా, మరి దేనిని వాగ్దానం అంటారు, ఎందుకు వాగ్దానం తీసుకుంటున్నారు అనే విషయాన్ని మనం ఆలోచిద్దాం. నిజానికి చెప్పాలంటే చాలా సంఘాలలో బైబిల్ చదువుతున్నారు, వాక్యం చదువుతున్నారు, వాక్యం బోధిస్తున్నారు, అనేక గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తున్నారు, చాలా భయభక్తులు కలిగి ఉంటున్నారు. భయము, భక్తి, క్రమశిక్షణ అనేది అన్ని సంఘాలలో. కానీ వాగ్దానము మరి జనవరి 1 రాగానే మరి ఒక చిన్న పేపర్ మీద చిన్నగా మరి వాగ్దానం రాసి, వాక్యం రాసి దాన్ని వాళ్ళకి ఇవ్వడం, విశ్వాసులకు ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే విశ్వాసులు ఎలా నమ్ముతారు దీనిని అంటే, ఈ సంవత్సరంలో వచ్చిన వాగ్దానము మరో సంవత్సరం వచ్చేంత వరకు దానినే ఫాలో అవుతున్నారు. ఒకవేళ అలా జరగకపోతే, ఆ వాగ్దానంలో వచ్చిన, ఆ కరపత్రికలో వచ్చిన వాగ్దానం కనుక జరగకపోతే ఏమవుతున్నారు? దేవుని నుండి దూరంగా వెళ్ళిపోతున్నారు. విశ్వాసం అనేది తొలగిపోతుంది. క్రైస్తవుడుగా కాకుండా అన్యునిగా మారిపోయిన వారు చాలామంది ఉన్నారు. మరికొందరు సంఘాలలో ఏం చేస్తున్నారంటే గొడవలు పెట్టుకుంటున్నారు. ఎవరితోటి అంటే పాస్టర్ గారితో, బోధకుని చేత. అయ్యా మీరు ఇలా చేశారు, వాగ్దానం కోసం ఏం చేస్తారంటే డబ్బులు స్వీకరిస్తారు విశ్వాసుల ద్వారా. డబ్బులు స్వీకరించి ఆ కరపత్రికలు కొట్టిస్తారు, దానిపైన వాగ్దానాలు రాస్తారు. అంటే మరి అన్ని ఆశీర్వాదకరమైనవి, మరి బోధకునికి నచ్చిన వాగ్దానాలు రాస్తూ ఉంటాడు, రాయిస్తాడు, ప్రింట్ చేయిస్తాడు. చేసిన తర్వాత జనవరి 1 రాగానే వాగ్దానాలు విశ్వాసులకు పంచిపెడుతుంటారు. విశ్వాసులు ఎలా ఆలోచిస్తున్నారంటే, ఈ సంవత్సరం నాకు ఏమొస్తుందో, ఎలాంటి వాగ్దానం వస్తుందో, దేవుడు ఎలా ఇస్తాడో నాకు, అదే నాకు నెరవేరుతుందా అనేసి ఎదురు చూస్తుంటారు. జనవరి 1 రాగానే వాగ్దానాలను మరి ప్రింట్ చేసే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాగ్దానాల కోసము మరి ఎంతో డబ్బు ఖర్చు చేసే వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. అసలు మరి దేవుడు బైబిల్ ఎక్కడైనా రాయించాడా? మీరు ప్రతి సంవత్సరం వాగ్దానం తీసుకోండి, అదే పాటించండి అని రాయించాడా? లేదు కదా. మరి లేనిది ఎందుకు పాటిస్తున్నారు? మరి వాగ్దానాల కోసం ఇలా ఉంటే క్రిస్మస్ ట్రీని కూడా ఫాలో అవుతున్నారు. క్రిస్మస్ ట్రీ గురించి అసలు బైబిల్ ఎక్కడైనా రాయించాడా దేవుడు? రాయించాడా? లేదు. అదొక కల్పిత కథనం. కల్పిత కథనాన్ని తీసుకొచ్చి యేసుక్రీస్తుల వారు పుట్టినరోజు సందర్భంగా మరి దాన్ని తీసుకొచ్చి అందులో పెడుతున్నారు, చర్చిలలో పెడుతున్నారు, మరి చిన్న గూడు వేస్తున్నారు, లేకపోతే మీటింగ్లలో పెడుతున్నారు, మరి సెలబ్రేషన్ చేసినప్పుడు అక్కడ పెడుతున్నారు, షాపులలో కూడా పెట్టుకుంటున్నారు క్రైస్తవులు.
మరి బైబిల్లో ఉందా అంటే లేదు. మరి లేనిది ఎందుకు ఫాలో అవుతున్నారు క్రైస్తవులు? ఎందుకు ఫాలో అవుతున్నారు? దేవుడు చెప్పింది ఒకటైతే మనం చేసేది మరొకటి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో భయంకరమైన కల్పిత కథనాలను ఫాలో అయ్యే క్రైస్తవులు చాలామంది ఉండే ఉన్నారు. కాబట్టి దేవుడు వాటన్నిటిని కొట్టివేయమన్నాడు. ఏ విధంగా జీవించాలనే విషయాన్ని మనకు తెలియజేస్తున్నాడు. ఒక మాట, దాదాపు ఒక సంవత్సరంలో ఇప్పుడు చర్చిలంటే ప్రతి ఒక్క ఊర్లో దాదాపు 10 నుండి 20-30 చర్చిలు ఉంటాయి. ఆ 20-30 చర్చిలలో ఒక 2 చర్చిలు 3 చర్చిలు మాత్రమే వాక్యానుసారంగా నడుచుకుంటారు. వాగ్దానం అనేది జరగదు, వాగ్దానం కరపత్రికలు ఇవ్వరు. కానీ జరిగే మరి ఆ 20-30 చర్చిలలో ఆ వాగ్దానాలు తీసుకున్న వాళ్ళు వాళ్ళకు వచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి, వాళ్ళు పొందుకున్న గొడవల ద్వారా, వాళ్ళు విడిపోయిన సమాచారాన్ని బట్టి మనకు వచ్చిన ఒక మాట చూసినట్లయితే వేటిని బట్టి ఎంతమంది విశ్వాసులు దెబ్బతిన్నారో ఆ కొన్ని వచనాలను మనం ఈరోజు తీసుకుందాం. వేటిని బట్టి ఏ వచనాలు తీసుకుంటే వాళ్ళ జీవితంలో నెరవేరకపోతే వాళ్ళ పరిస్థితి ఏ విధంగా మారిపోయింది, వాళ్ళ ఆ విశ్వాసాలు ఎందుకు దెబ్బతిని దేవునిలో నుండి తొలగిపోయారనే విషయాన్ని మనం ఈరోజు ఆలోచిద్దాం. ఆ వాటిలో కొన్ని వాక్యాలను మనం తీసుకున్నట్లయితే సంఘాల వల్ల వచ్చిన ఆ యొక్క రిఫరెన్సులను అబ్రహం గారు అంటే అందరికీ తెలుసు. అబ్రహం గారిని దేవుడు ఏం చేశాడు? ఆశీర్వదించాడు. అవునా కాదా? ఆకాశంలో ఉండే నక్షత్రాలంతా జనాన్ని విస్తరింపజేయిస్తానన్నాడు దేవుడు. భూమి మీద ఉండే ఇసుక రేణువులంతా ఆశీర్వాదాన్ని దేవుడు ఇచ్చాడు వారికి. అంటే అబ్రహం గారిని వారు ఏం తీసుకుంటున్నారు? మాదిరిగా. మరి అబ్రహం గారికి దేవుడు అక్కడిచ్చిన విషయం ఏంటిది? మరి మన విశ్వాసులు క్రైస్తవులు ఈ కాలంలో అబ్రహం గురించి మాదిరి తీసుకొని అబ్రహాంని ఏ విషయంలో మరి మాదిరిని తీసుకుంటున్నారు? వారు దేనికోసం ఉపయోగిస్తున్నారు ఆ యొక్క ఆశీర్వాదాన్ని? ఆ విషయాన్ని మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ వచ్చింది ఎక్కువగా దేనికోసం వస్తున్నాయంట? ఎక్కువగా ఎవరి మీద కరపత్రికలు కొట్టిస్తున్నారంటే, వాగ్దాన పత్రికలు కొట్టిస్తున్నారంటే అబ్రహాం గారి మీద. ఆ విషయాన్ని మనం చూసుకున్నట్లయితే ఆది కాండము 12వ అధ్యాయము, ఆది కాండము 12వ అధ్యాయము 1వ వచనం. యెహోవా నీవు లేచి, యెహోవా అంటున్నాడు, నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము అన్నాడట.
ఈ యొక్క మాటని వాగ్దాన పత్రికల మీద రాసి కొట్టించి విశ్వాసులకు ఇచ్చారట చాలామంది. వీటి విషయంలో చాలామందికి ఇది అర్థం కాక, మరి దేవుడు నాకు ఆ విశ్వాసులు తీసుకుంటారు కదా జనవరి రాగానే, జనవరి 1 రాగానే వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. అమ్మాయి నాకు వాగ్దానం వస్తుందని కరపత్రిక చేతిలో పడగానే టక్కటక్క చదివేస్తారు. వాళ్ళకు నచ్చినట్టుంటే ఆ దేవుడు ఈ జీవితం అంతా ఈ సంవత్సరం అంతా నాకు ఇలాగే జరిగిస్తాడని ఆశిస్తుంటారు. అయితే మరికొందరికి ఈ మాట వచ్చిందంట, చాలా సంఘాలలో ఈ మాట వచ్చిందంట. వచ్చినప్పుడు యెహోవా అంటున్నాడు, నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశం నాకు వెళ్ళమన్నాడట. అరే గిట్ల వచ్చింది ఏంది అనేసి విశ్వాసులు వెళ్ళి పాస్టర్లు బోధకులను అడిగారట. మాకు నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి వెళ్ళమని దేవుడు చెప్తాను అంటే ఈ యొక్క విషయం ఎవరికి వచ్చింది? ఫస్ట్ యవనస్తులకు వచ్చింది. కొంతమంది యవనస్తులను ఉదాహరణ తీసుకుందాం. యవనస్తులు గొడవైన విషయాన్ని మనం తీసుకుందాం. మరి దేవుడు అంటున్నాడు, నీ దేశం నుండి బంధువుల యొద్ద నుండి తండ్రి ఇంటి నుండి మొత్తం వెళ్ళిపోమంటున్నాడు. నేనేమో చదువుకుంటాను, నేను ఇప్పుడు కాలేజీ చేస్తాను. మా తల్లిదండ్రులు ఏమన్నారు? చదువుకొని గొప్ప ఉద్యోగం సంపాదించమన్నారు. మరి దేవుడు ఏంది నాకు ఇలాంటి వాగ్దానం ఇచ్చాడు, నేను నీ దేశం నుండి మా బంధువుల యొద్ద నుండి వెళ్ళిపోవాలంట, మా ఇంటి నుండి వెళ్ళిపోవాలట, మరి నాకెందుకు ఈ వాగ్దానము, నేను ఎందుకు వెళ్ళిపోతా, నాకు ఈ చర్చే వద్దు, నేను సంఘానికే రాను, నాకు దేవుడే వద్దు అని వెళ్ళిపోయారట యవనస్తులు. స్కూల్ పిల్లలకు వస్తే మేము ఎక్కడికి వెళ్ళాలి? మరికొంతమందికి స్కూల్ పిల్లలకు వచ్చిందంట ఈ వాగ్దానం, ఇచ్చిరట కొన్ని సంఘాల్లో. ఇచ్చినప్పుడు అందులో కొంతమంది ప్రశ్నిస్తే బోధకులను ప్రశ్నించిరట, మరి పాస్టర్ గారు మాకు ఈ వాగ్దానం వచ్చింది, మరి మేము ఏ దేశం, మేము ఇక్కడ నుండి వెళ్ళిపోవాలట, మా దేశం నుండి ఇంటి నుండి మొత్తం బంధువుల నుండి అందరిని వదిలిపెట్టి పోవాలట, మరి ఇలాంటిది వచ్చింది, నేను వెళ్ళిపోకపోతే ప్రమాదమేమో, మరి మేము స్కూల్కి వెళ్తున్నాం, మేము చిన్నపిల్లలం కదా, మేము ఎక్కడికి వెళ్ళాలి అసలు, మేము వెళ్ళగలుగుతామా, దేశాలకు వెళ్ళగలుగుతామా, వేరే దేశాలకు ఈ ఊరు నుండి ఇంకో ఊరికి వెళ్ళాలంటేనే మాకు తల్లిదండ్రులు తోడు కావాలి, అలాంటిది మేము వెళ్తామా, వెళ్ళము కదా, మాకు ఇట్లాంటిది వచ్చింది ఏంది అనేసి పాస్టర్ల పైన గొడవలు పడ్డారట. అయితే మాకు ఈ చర్చి వద్దనే తల్లిదండ్రులు పిల్లలు వదిలేశారట. అది ఇదే మాట ముసలోళ్ళకి వచ్చిందట మరికొన్ని సంఘాలలో. వచ్చినప్పుడు వాళ్ళు ఏమన్నారట, మేము కూర్చున్న కానీ లేవలేము, మేము కూర్చున్న దగ్గర నుండి లేవలేని పరిస్థితి మాది, మేము ఈ దేశాన్ని వదిలిపెట్టి ఎలా వెళ్తాము, ఇంటి నుండి ఎలా వెళ్తాము, బంధువులను వదిలిపెట్టి ఎలా వెళ్తాము, మాకే ఒకరు సేవ చేయాలి, మరి మీరు ఇచ్చింది కరెక్ట్ కాదు, మీరు ఇలా రాస్తారని పాస్టర్లతో గొడవ పడ్డారట. ఇక నేను రాను, చర్చికే రాను అనేసి దేవుని వదిలేసే వారు మరికొందరు ఉన్నారట. అంటే ఇది కరెక్టేనా అంటావా మరి వాగ్దానం?
ఇది కరెక్టేనా? మన ప్రకారంగా ఆలోచిస్తే, వాక్యానుసారంగా ఆలోచిస్తే మరి దేవుడు వీరికే ఇచ్చాడా? వాగ్దానాలు వాళ్ళకే ఇచ్చాడా? ఎవరికి ఇచ్చాడు? ఎందుకు ఇచ్చాడు? ఈ దేవుడు అబ్రహం గారికి ఇచ్చాడు. మరి ఆ ఫాదర్లైనా పాస్టర్లైనా ఏ మాటను ప్రింట్ చేయాలనే విషయం వాళ్ళకి అర్థం కాలేదు. అయితే అక్కడ మరి యెహోవా మరి దేవుడు అబ్రహాం గారికి ఎందుకు ఇచ్చాడు అంటే, అబ్రహాము ఆ దేశం అన్యులైనప్పటికీ కూడా అబ్రహాము మరి దేవుని నుండి దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు కాబట్టి అతని ద్వారా అతను చాలా నమ్మకమైన వాడు కాబట్టి అతని ద్వారా నేను జనాన్ని పుట్టించాలనుకున్నాడు. మరి అతని యొక్క ప్రార్థన విన్నాడు కాబట్టి జనాలను పుట్టించాలనుకున్నాడు, అతని సంతాన్ని అభివృద్ధి చేయించాలనుకున్నాడు. కాబట్టి మరి దేవుడు దర్శనమయ్యి దేవదూత చేత అబ్రహం గారి చేత అబ్రహంతో మాట్లాడాడు, నువ్వు బాధపడకూడదు, నీ సంతానం ద్వారా ఇసుక రేణువులంత సంతానాన్ని, ఆకాశ నక్షత్రాలంత సంతానాన్ని నీకు కలిగిస్తానని దేవుడు అబ్రహం గారికి ఇచ్చారు. మనకివ్వలే. మనకు పెళ్ళిళ్ళైనప్పుడు దేవుడు ఒకడో ఇద్దరో ముగ్గురో బహుమానాలు ఇస్తాడు అంతే. కానీ అక్కడ అబ్రహం గారికి ఇచ్చారు ఈ విషయాన్ని. మరి అబ్రహం గారిని తీసుకుంటున్నారు. మరి అబ్రహం గారి లాగా దేవాలను దీవించు, ఒంటెలను జంతు పక్షులు, అబ్రహం గారికి ఏమున్నాయి బాగా ఒంటెలు, మరి గొర్రెలు, మేకలు, గుర్రాలు ఇవన్నీ ఉంటాయి కదా. ఆ కాలంలో అవన్నీ ఉన్నాయి. అవన్నీ కలిగిన వారు ధనవంతులు. ఆ విధంగా దేవుడు ఆశీర్వదించుడు. పని మనుషులను కూడా ఉంటారు అబ్రహం గారికి. అయితే అబ్రహం గారికి ఇవన్నీ ఉన్నాయి కదా, మమ్మల్ని కూడా ఆశీర్వదించు తండ్రి అని అంటే, మరి ఇప్పుడు పశువులతోటి, గుర్రాల చేత, మరి గాడిదల చేత మరి ఆశీర్వదిస్తాడా? ఇప్పుడు గాడిదలని గుర్రాలను వాడమంటే వాడతారా? అన్ని బైకులే, కార్లే, ఏరోప్లేన్లే, ట్రైన్లే, బస్సులే, లారీలే, గవ్వే ఉన్నాయి కదా. మరి అప్పుడు మరి అబ్రహం గారు డేరాలు వేసుకొని ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతానికి, ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతానికి అలా వెళ్తూ వెళ్తూ వెళ్ళాడు. మరి తన హృదయంలో ఏముంది? పరలోకాన్ని, పరదేశుల్లాగా వాళ్ళు ఉన్నారు. పరలోకాన్ని హృదయంలో ఉంచుకొని పరలోక మరి అక్కడక్కడ డేరాలు వేసుకుంటూ బ్రతుక్కుంటూ వెళ్తున్నారు. మరి ఇప్పుడు అబ్రహం లాగా మమ్మల్ని దీవించు అంటే మరి ఆ విధంగా దీవిస్తే మరి నువ్వు డేరాలు వేసుకొని వెళ్ళగలుగుతావా? ప్రాంతాలలో పొంటి వెళ్తున్నప్పుడు ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతానికి వెళ్తున్నప్పుడు ఆడ డేరాలు వేసుకుంటాడు. అక్కడ నుండి మళ్ళీ అక్కడ నుండి వెళ్ళమన్నప్పుడు మరి వేరే ప్రాంతానికి వెళ్తుంటాడు. అలా జయించుకుంటూ ప్రాంతాలను సొంతం చేసుకుంటూ వెళ్ళారు. మరి నువ్వు వెళ్ళగలవా?
ఇప్పుడు ఏం చేస్తాము మనం? ఇప్పుడు ఏం చేస్తాం? కేవలం ఎక్కడైనా వాక్యం చెప్పమంటే ఆ ప్రాంతానికి కారు వేసుకోను, బస్సులలోనూ, ట్రైన్లలోనూ, ఏరోప్లేన్లలో వెళ్ళి ఆ ప్రాంతాలకు వెళ్ళి వాక్యం చెప్పి మరలా వస్తాం. మరి వెళ్తామా? అట్లా ఒప్పుకుంటామా? మనం అబ్రహం గారిలాగా జీవిస్తామా? అబ్రహం గారు ఆశీర్వదించబడ్డాడు, పశువుల చేత ఆశీర్వదించబడ్డాడు, మరి ఇస్సాకు ద్వారా ఆశీర్వదించబడ్డాడు, అనేక జనములకు తండ్రి అయ్యాడు. కానీ మరి మనము ఇప్పుడు డేరాలు వేసుకో, మరి ఇప్పుడేమో అన్ని బిల్డింగులే, ఇంకా లగ్జరీ బిల్డింగ్లు, మొత్తం డిజిటల్గా మారిపోతుంది రోడ్లు కూడా. అలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాము. మరి అబ్రహంలాగా ఉండమంటే ఉండగలుగుతామా? ఆయన దీవించినట్టు దీవించమంటే ఇది కరెక్టేనా? ఒప్పుకుంటారా? వ్యవసాయం చేస్తారా మరి అబ్రహం గారిలాగా? చేయలేరు. ఏం చేస్తున్నారు? ఎక్కువ ఉద్యోగాలకు ఆశపడుతుంటాం. అంటే ఇది వాగ్దానం ఇవ్వడం కరెక్ట్ అని అంటారా? కాదు కదా. ఎవరికి ఎప్పుడు రాశారో మనం చూడవలసింది ఏది? మరి వాళ్ళ పరిస్థితి ఏంటిది, వాళ్ళు ఎలా జీవించారు, అబ్రహం గారికి దేవుడు ఏ విధంగా దీవించాడు, ఎందుకు దీవించాడు, మరి వాళ్ళు ఏ విధంగా మరి దేవుని మహిమపరిచారు, మనము ఆ విధంగా మహిమపరచాలి. మరి అబ్రహం గారు ఏ విధంగా భక్తి కలిగి ఉన్నాడో మనం అలా భక్తి కలిగి ఉండాలని బైబిల్.